హ్మ్.
అనుకున్న వాళ్ళది చూస్తున్నారు.
హ్మ్.
అలా అనుకునే వాళ్ళ విధానాన్ని మార్చాలంటే ఎట్లాగా?
అవును. హ్మ్.
వాళ్ళతో వాళ్ళు జెన్యూన్గా చెప్పేటట్టు నువ్వు ఫీడ్బ్యాక్ ఇయ్యి,
హ్మ్. హ్మ్.
జెన్యూన్గా చెప్పేటట్టు నువ్వు ఫీడ్బ్యాక్ ఇయ్యి.
హ్మ్. హ్మ్.
లేదా నీ కార్యకలాపాలని వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారో చూడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నామండి, మన దాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు లక్షల మంది అంటే మనం ఎవడు తప్పు చేసినా మాట్లాడుతున్నాం, ఎవడు మంచి చేసినా ప్రశంసిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఎవరినైనా ప్రశ్న. అదే. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు 4000 పెన్షన్ ఇవ్వగలడని అన్నాం మనం, ఇవ్వలేడని లేదు.
అవును. ఇచ్చేస్తారు.
అదే సందర్భంలో ఆయన విధానాలకు సంబంధించి తప్పు పట్టి ఉన్నాం మనం.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
చేసేటప్పుడు చేస్తారు, అది మనకున్న సుదీర్ఘ అనుభవంతో చూసి మాట్లాడుకునేది అది అంతం అంతే.
అవును. హ్మ్. గతంలో రుణమాఫీ చేయలేదు. చేయలేకపోయారన్నాం. మళ్ళీ ఫెయిల్ అవుతారు. అది అది పెడతా అంటున్నాం.
అదే సందర్భంలో ఇప్పుడు పెట్టలేదు కదా, అందుకే మనం అదే 4000 రూపాయలు అయితే ఇస్తారన్నాం, ఇస్తున్నారు కదా.
అదే పెట్టలేదు కదా! హ్మ్. హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తారన్నాం, చేస్తున్నారన్నాం.
అవును. అది పెంచకపోవడం jagan తప్పని కూడా చెప్పాం.
కానీ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి వాస్తవంగా అయితే అది అన్యాయమే, అది ఏది చట్టంలో తప్పు లేదు, దాన్ని ప్రచారం చేయడంలో తప్పని అంటున్నాం, రద్దు చేయడం కరెక్ట్ అని నేను అంటున్నాం.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రజల కోణంలో నుంచి ఆలోచించే వ్యవస్థ అనేది అవసరం.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అది పేపర్లు టీవీలో పోయింది కాబట్టి కాస్త కూస్తున్న ప్లాట్ఫారాలు ఇవి.
హ్మ్.
కాబట్టి ఇది ఒక కథ నడుస్తూనే ఉంటుంది.
డైరెక్ట్‌గా జగన్మోహన్ రెడ్డి గారి విషయానికొస్తే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో 5 ఏళ్లుగా వైసీపీ క్యాడర్‌కే, అంటే వైసీపీ గుర్తింపు కోసం పాకులాడుతున్న క్యాడర్‌కి గుర్తింపు దక్కలేదు అనేది. ఇప్పుడు నుంచి అయినా వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళకి భరోసా కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేస్తారా?
ఇది ఒక రొటీన్ ప్రాసెస్ అండి. ఇంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు 5 ఏళ్లలో మాకు గుర్తింపు లేదు అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతారు.
హ్మ్.